మీడియా మిత్రులకు అందరికీ నమస్తే. కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా భారతీయ జనతా పార్టీని ఆరిపోసుకోవడం పరిభాషగా మారిపోయింది. ఏది పడితే అది మాట్లాడడం, ఒకరికి మించి ఇంకొకరు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అది పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇకపోతే మరి మన ముఖ్యమంత్రి గారు అయితే అపార్ట్మెంటు అంటే సోనియా కుటుంబం, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకడం కోసం 48 సార్లు ఢిల్లీకి పోయొచ్చిండు. మొన్న డిక్లరేషను ప్రజెంటేషన్ కోసం 49వ సార్లు అనుకుంటా పోయింది. పాపం అంత ప్రాధేయం బహుశా ఏ ముఖ్యమంత్రి కూడా నా పదవి తీసేయమని చెప్పేసి పోతుందేమని చెప్పేసి ప్రాధేయపడాడు. ప్రజలల్లో ప్రజల మీద పాలన మీద విశ్వాసం ఉంటే ఆ వేడుకోలు అంత అవసరం లేదు. ఏదో సోనియా గాంధీ నేను రాలేకపోతున్నా, నాకు పంపించినందుకు మీకు ధన్యవాదాలు, మీ అందరికీ అభినందనలు అని చెప్పింది. ఇక దాన్ని పెట్టుకొని నా లైఫ్ టైం అచీవ్మెంట్, నాకు ఆస్కార్ అవార్డు, నాకు నోబెల్ ప్రైజు, నా జీవితం ఇంతకంటే మించింది ఏది లేదు, నాకు ఇది లాస్ట్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కన్నీళ్ళు పెట్టుకుంటుండు, కింద ఉన్నోళ్ళు కన్నీళ్ళు పెట్టుకుండ్రు. ఇంత దౌర్భాగ్యంగా ఓ ముఖ్యమంత్రి ఆ పేపర్లు ఏముందో చూడకుండా, ఆమె ఏం రాసిందో చదవకుండా అంత ఉద్వేగానికి గురి చేసేటువంటి నటన బహుశా మరే సినిమాలకు పోతే నిజంగానే ఆస్కార్ అవార్డు వస్తుందేమో, రాజకీయ నాయకులకైతే అవార్డు రాదు. మరి ఆ రకమైనటువంటి ప్రవర్తించడం. రెండవది ఏంటంటే ఆయన ఆ రోజు పూనకం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండు. తెలంగాణ భాషలో అయితే శివం వచ్చిందంటారు. రేవంత్ రెడ్డి గారు శివం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండు, ఏది పడితే అది మాట్లాడడం. బహుశా తెలంగాణలో పగటేశగాళ్ళు వస్తారు. రేవంత్ రెడ్డి గారు పగటేశగాళ్ళను మైమర్పించేటువంటి ప్రయత్నం చేసిండు.
తర్వాత అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా మొత్తానికి మొత్తం యాక్షన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ శిగానికి తెలంగాణలో అయితే సిగమూగుతుంటే ఏం చేస్తారంటే యాపరిల్లలు పట్టుకొని కొట్టి నిమ్మకాయ రసం నుదుటి మీద రుద్ది సిగాన్ని ఆపు చేస్తారు. బహుశా తెలంగాణలో కనుక ఆ సభ పెడితే తెలంగాణ ప్రజలు అట్లనే చేస్తుంటారేమో, ఢిల్లీ కాబట్టి సరిపోయింది. ఆ రకంగా మాట్లాడడం. రెండవది, ఢిల్లీకి పోతే దత్తాత్రేయ వైస్ ప్రెసిడెంట్ చెయ్యి, లేకపోతే ఇంకోళ్ళని ఇంకోళ్ళు చెయ్యి, నేను ఏఐసిసిలో మాట్లాడతా. ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుందా ఆయనకు? అర్థమవుతుందా అసలు ఎందుకు మాట్లాడుతుండో రేవంత్ రెడ్డి గారికి అర్థమవుతుందా? నీ దమ్ముంటే నీ మంత్రివర్గంలోనే పొన్నం ప్రభాకర్ బీసీ నేత ఉండు, నీ మంత్రివర్గంలోనే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క షెడ్యూల్డ్ కులాల నుంచి ఉండు. నువ్వు పార్టీ సేవ చెయ్యి, నీ పార్టీ కోసం పనిచేయి. వాళ్ళు పాపం చిన్నప్పటి నుంచి పార్టీ కోసం పనిచేస్తారు. ఇంకో పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, పార్టీ మారిన వాళ్ళు కాదు, నీ లెక్క 5 పార్టీలు మారిన వాళ్ళు కాదు, పార్టీ కోసమే పనిచేస్తుర్రు. పార్టీ అధికారంలో ఉన్నా పనిచేస్తుర్రు, అధికారం లేకున్నా పనిచేస్తూనే ఉర్రు. కష్టపడి తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు పోరాటం చేసిర్రు. నువ్వు తెలంగాణ ఉద్యమంలో నువ్వు వ్యతిరేకం చేసినావు. ఇవాళ నువ్వు అప్పనంగా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మీద వ్యతిరేకతతోటి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నేను గెలిపించినని చెప్పేసి గొప్పలు చెప్పుకొని పోయి మళ్ళీ డ్రామాలాడి ముఖ్యమంత్రిని అయినావు. నీ నిజంగా బీసీల మీద ప్రేమే ఉంటే, ఎస్సీల మీద ప్రేమే ఉంటే, రాజకీయ అనుభవం ఉన్నటువంటి కింది స్థాయి కార్యకర్తల నుంచి వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్నో భట్టి విక్రమార్కనో ముఖ్యమంత్రిని చెయ్యి, అప్పుడు నీ మాటకి ఎవడన్నా విలువిస్తాడు. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు కారు కూతలు ఇంకో పార్టీ మీద కుయ్యొద్దని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇక పోతే నిన్న ఢిల్లీలో పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు పత్రికా విలేకరుల సమావేశం పెట్టిండ్రు. నేరుగా వాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నాం. ఇలా పొన్నం ప్రభాకర్ గారు, నీవు కనుక నిజంగా బీసీ పక్షాననే ఉంటే, నీ ప్రభుత్వానికి బీసీల పైన ప్రేమే ఉంటే, నువ్వు పెట్టిన కామారెడ్డి డిక్లరేషన్ ఎంతవరకు అమలు పరిచినవో నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే 42% రిజర్వేషన్స్ కోర్టుతోటి ముడిపడి ఉన్నాయి, కోర్టులలో ముడిపడి ఉన్నాయి, ఆర్డినెన్స్లతో ముడిపడి ఉంది, గవర్నర్ సిఫార్సులతో ముడిపడి ఉంది, రాష్ట్రపతి ఆర్డర్స్ తోటి ముడిపడి ఉన్నది.
కానీ నేను ఒక్కొక్క విషయం చెప్తే అర్థం చేసుకోవాలి. బీసీ సబ్ ప్లాన్కు నిధులు ఇస్తానన్నావు, ఒక్క సబ్ ప్లాన్ కన్నా ఇప్పటి వరకు నిధులు ఇచ్చినవా? బీసీ సంక్షేమానికి ఏడాదికి 20,000 కోట్లు ఇస్తాన్నావు. ఒక బడ్జెట్లో 9,000 కోట్లు ఇచ్చినావు, ఇంకొక బడ్జెట్లో 6,000 కోట్లు ఇచ్చినావు. మిగతాదంతా ఎటుపోయింది? ఎందుకు ఇస్తలేవు? ఎంబీసీ వాళ్లకు సపరేట్ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తున్నావు, చేసినవా? అన్ని బీసీ కులాల సమగ్ర అభివృద్ధికి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తానన్నావు, వాటికి డబ్బులు ఇస్తానన్నావు, ఇప్పటివరకు ఏమన్నా ఇచ్చిర్రా? ప్రతి జిల్లా కేంద్రంలో 50 కోట్ల ఖర్చుతోటి convention hall, press club, study circle, library, క్యాంటీన్లతో కూడినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ ఐక్యతా భవనాలు కట్టిస్తానన్నావు. ఏమన్నా ముందడుగు పడ్డదా? ఇకపోతే ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారే ఉన్నారు ఇప్పుడు. ఆయనకు సంబంధించి ప్రతి మండలానికి నవోదయ విద్యాలయం కట్టిస్తున్నావు, ఏమన్నా ఇప్పటి వరకు ఏమన్నా కట్టినరా? 3 లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం ఉన్నటువంటి స్టూడెంట్స్కు, బీసీలకు మొత్తానికి మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ కల్పిస్తానన్నావు. అసలు ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలు ఇయ్యక కాలేజీలు మూసేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇకపోతే గీత కార్మికులకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నావు, చేనేత కార్మికులకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నావు, బీసీ కార్పొరేషన్లకు, ఫెడరేషన్లకు ప్రతి సొసైటీకి ఎన్నికలు నిర్వహించి 10 లక్షల రూపాయలు ఇస్తున్నావు. తర్వాత ముదిరాజులకు వాళ్ళని ముత్తురాసోళ్ళని తెనుగోళ్ళని బీసీఏలో చేరుస్తానన్నావు. గంగపిత్రులకైతే మొత్తం చెరువులన్నీ మీకే ఇచ్చి చేపలు పెంచుకుంటేందుకు చేస్తానన్నావు. 100 రోజుల్లోనే గొల్ల కుర్మలకు రెండో దశ గొర్రెల పెంపకాన్ని, గొర్రెలన్నింటినీ ఇచ్చేస్తానన్నావు. కల్లుగీత కార్మికులకైతే 5 ఎకరాలు ఒక్కొక్క కల్లుగీత సొసైటీకి ఇచ్చి తాటి చెట్లు, ఈత చెట్లు ఇస్తాను ప్రతి ఊరికి, ఎక్కడేమన్నా ఇచ్చినవా? పద్మశాలీలకు, పద్మశాలి ఎక్కువ ఉన్న ఏరియాల జగిత్యాల, నారాయణపేట, భువనగిరిలలో మెగా క్లస్టర్స్ అంటే పవర్లూమ్ క్లస్టర్స్ ఏర్పాటు చేస్తున్నావు, ఏమన్నా అయ్యిందా? ఇకపోతే రజకులకైతే పట్టణాల్లో ల్యాండ్ రోమేట్స్ ఏర్పాటు చేసి ఒక్కొక్కరికి 10 లక్షలు ఇస్తానన్నావు. ధోబీఘాట్ల ఆధునీకరణకు ప్రతి జిల్లాకు 10 కోట్లు ఇస్తున్నావు.
ఇక చేతి వృత్తులు అంటే వడ్రంగి, స్వర్ణకార, కమ్మరి, కుమ్మరులకు అందరికీ కూడా 90% సబ్సిడీ తోటి టూల్ కిట్లు ఇస్తానన్నావు. పట్టణ ప్రాంతాల్లో షాపుల ఏర్పాటు కోసం భూమి కేటాయిస్తున్నావు. ఇవన్నీ కూడా నువ్వు చెప్పినటువంటి, మీ పార్టీ చెప్పినటువంటి కామారెడ్డి డిక్లరేషన్. వీట్లల్లో ఒక్క హామీని కూడా అమలు పరచకుండా, నీ చేతిలో ఉన్నదాన్ని నువ్వు చేయలేకుండా ఇలా భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. పొన్నం ప్రభాకర్ గారు, మీరు చాలా సీనియర్ నాయకులు, విద్యార్థి దశ నుంచి మీరు రాజకీయాలలో ఉన్నారు. నీకు దమ్ముంటే, మీ రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ హామీలన్నీ అమలు చేసిన తర్వాత మాట్లాడమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతే తప్ప నిప్పులు దొక్కిన కోతి లెక్క ఎప్పటికప్పుడు చిందరబొందర ఆడొద్దని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఇక రేవంత్ రెడ్డి గారు ఒకటి మాట్లాడితే మేము 10 మాట్లాడాలనుకుంటున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయన బహుశా ఎలక్షన్ల కంటే ముందు, ఆయన ముఖ్యమంత్రి కాకముందుకు పిసిసి ప్రెసిడెంట్గా కుల సంఘ మీటింగ్ పోయి మాట్లాడినటువంటి మాటలను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మా కులం తప్ప ఏది పరిపాలించేటువంటి కులం కాదు, మాది ఆధిపత్య కులం, మాది పాలించే కులం, మీరంతా పాలితులు అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడినటువంటి వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి. మీరు ఇవాళ బీజేపీ గురించి, బీజేపీ బీసీల గురించి మాట్లాడేటువంటి ధైర్యం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గాడిద పులితోలు కప్పుకుంటే గాడిద పులి కాదు, గాడిదే అవుతుంది. కాబట్టి మేము మాట్లాడేటువంటి విషయాలని అన్నీ కూడా జాగ్రత్తగా పాటించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీకు 2-3 విషయాలు గుర్తు చేస్తాం. దిగ్విజయ్ సింగ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2002 జనవరి 12, 13 తారీఖులల్లా భోపాల్ డిక్లరేషన్ చేసిర్రు ఆదివాసీలకు, దళితులకు సంబంధించినటువంటి విషయాలలో. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కానీ, కాంగ్రెస్ దేశంలో పరిపాలించిన మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో కానీ, సోనియా గాంధీ గారి నాయకత్వంలో కానీ ఏ ఒక్కదాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా భోపాల్ డిక్లరేషన్ని బుట్ట దాఖలు చేసి ఆదివాసీలని, దళితులని మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు కూడా బహుశా భోపాల్ డిక్లరేషన్కి ముఖ్యమంత్రి ఎవరు? దిగ్విజయ్ సింగ్. ఆ రోజు భోపాల్ డిక్లరేషన్లో ముఖ్య అతిథి ఎవరు అనుకుంటారు? నిన్న మొన్న మనకు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి తర్వాత బీసీలకు సంబంధించి బిల్లుకు ఒక గెస్టుగా, ఒక విశ్లేషకునిగా, ఇంకోటి ఏందైనా ఆయన ఎక్స్పర్ట్ కమిటీలో ఇంపార్టెంట్ అర్బన్ నక్సలైట్ కంచె ఐలయ్య. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి భోపాల్ డిక్లరేషన్ రాసి ఇచ్చింది ఆయనే. ఈరోజు బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్స్ని ఇంప్లిమెంట్ చేయడంతో పాటు ఇంకో కొత్త స్లోగన్ ఇచ్చుకుంటూ రాహుల్ గాంధీ ఇవాళ ప్రాంతీయ భాషలతోటి మాతృభాషలతోటి దేశం ఎప్పుడు కూడా ముందలి పోదట, ఇంగ్లీషు భాషతోటే ముందలికి పోతుందంట. అంటే ఈ దేశాన్ని, దేశ సంస్కృతిని విచ్ఛిన్నం చేసి అస్థిరపరిచే కుట్ర అర్బన్ నక్సలైటు కంచె ఐలయ్య చేసిన సిద్ధాంతాన్ని రాహుల్ గాంధీ దేశమంతా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటుండా? సమాధానం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కోరుతా ఉన్నాం. ఇవాళ అన్ని రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇంగ్లీషు నేర్చుకోవాలంటే నేర్చుకోవాలి, తప్పులేదు. కానీ మాతృభాషలన్నింటినీ కూడా ధ్వంసరచన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉందా? కంచె ఐలయ్య సిద్ధాంతాన్ని, విభజన సిద్ధాంతాన్ని, తిరుగుబాటు ధోరణిని దేశంలో పెంచి పోషించాలనుకుంటుర్రా? మెకాలే వారసత్వాన్ని మళ్ళీ దేశంలో తీసుకురావాలనుకుంటా ఉండ్రా? దీనికి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ ఆయన లాస్ట్ మొన్న భాషనిచ్చి ఢిల్లీలో లాస్ట్ సెంటెన్స్ ఏంటంటే ఆయనది ఇంగ్లీష్ తోటే దేశంలో మార్పు వస్తుంది అంటుండు, ఇంగ్లీషే తప్పదంటుండు. ఇవాళ ఇంగ్లీష్ గురించి మాట్లాడుతున్నావంటే నీవు నీ డిఎన్ఏను ఒకసారి ప్రశ్నించాల్సినటువంటి సమయం వచ్చింది. రాహుల్ గాంధీ డిఎన్ఏ ఇవాళ ఫిరోజ్ ఖాన్ డిఎన్ఏనా, ఇటలీ వాటికన్ సోనియా మానియా డిఎన్ఏనా, ఈ రెండు కలిపి డిఎన్ఏగా వికసిల్లుతుందా? అంటే నువ్వెప్పుడు కూడా ఈ దేశం పట్ల ఎప్పుడు కూడా నువ్వు ప్రేమను చూపించలే. ఎప్పుడు విదేశాలకు పోయినా ఈ దేశం యొక్క చరిత్రను వక్రీకరిస్తూ ఉన్నావు, ఈ దేశాన్ని కించపరిచే రకంగా మాట్లాడుతున్నావు తప్ప నువ్వు ఎప్పుడు ఇండియన్ డిఎన్ఏగా ఎప్పుడు కూడా నువ్వు ప్రవర్తించేటువంటి ప్రయత్నం చేయలే. అందుకోసమే ఇవాళ 42% బీసీలకు ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉంది. కానీ 10% ముస్లిమ్స్ను కలిపి ఇవాళ 32% బీసీలకు ఇచ్చి బీసీలని గంపగుత్తగా మోసం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ కుట్ర చేస్తూ ఉంది.
ఆయన ఇంకొకటి, ఇది తెలంగాణని దేశానికి ఒక ల్యాబొరేటరీగా వాడుకోబోతున్నామని చెప్పేసి రాహుల్ గాంధీ ప్రకటించిండు. అంటే దేశవ్యాప్తంగా తెలంగాణ మోడల్ రేర్ మోడల్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పుకుంటా ఉన్నాడు. రేర్ మోడల్ అంటే ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి అట్లనో ఇట్లనో దేశమంతా కూడా ముస్లిమ్స్ని మన బీసీలలో చేర్పించి మొత్తానికి మొత్తం బీసీలని దేశాన్ని అస్థిరపరిచేటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఇది బహుశా వీళ్ళు చేస్తున్నటువంటి నాటకం కాదు ఇది. దీంట్లో హిందూ భారత సమాజానికి అదే రకంగా ఇండియాని దేశాన్ని అస్థిరపరిచేటువంటి కుట్రలో భాగంగా అంతర్జాతీయ కుట్ర నడుస్తుంది అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. నేను అనుకుంటా మన దేశాన్ని చరిత్రను చూస్తే ఒకటి అర్థమవుతుంది. దేశానికి, ధర్మానికి, భారతీయతకు ఎక్కువ అన్యాయం చేసింది, ద్రోహం చేసింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ కుటుంబం, ఇందిరాగాంధీ, ఈనాటి సోనియా, ఈనాటి రాహుల్ ఖాన్, ఈనాటి ప్రియాంక వాద్రా. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం అంటేనే దేశానికి, ధర్మానికి, భారతీయతకు ఖచ్చితంగా ద్రోహం చేసినట్లే. మనం అనుకుంటాం ఈ దేశానికి ఎక్కువ ద్రోహం చేసింది ఔరంగజేబు, బాబరు, లేకపోతే ఖిల్జీ, మొఘల్స్ అని చెప్పేసి. వీళ్ళని మించిపోయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ, సోనియా కుటుంబం, అదే రకంగా నెహ్రూ కుటుంబం మోసం చేసి ద్రోహం చేస్తున్నట్టుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఈరోజు మనకు ఖచ్చితంగా కనపడతా ఉంది. ముఖ్యంగా నేను భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి మీద, కిషన్ రెడ్డి గారి మీద, రేవంత్ రెడ్డి ఆయన ఈడ ముఖ్యమంత్రి, ఈయన ఏమంటాడంటే మోడీ గారి భరతం పడతామంట. పొద్దున్న లేస్తే పోయి బిచ్చమోని లెక్క పోయి అడుక్కుంటున్నావు, నువ్వు భరతం పట్టేటువంటి స్థాయి నీకుంటుందా మోడీ గారిని? ఇక పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళతోటి నువ్వు తిట్టించే ప్రయత్నం చేస్తున్నావు. నోటికాడి కూడినట తన్నొద్దు కిషన్ రెడ్డి, తన్నియొద్దు కిషన్ రెడ్డి అంటున్నావు. అసలు ఆ నోటికాడుగా ఉన్నటువంటి కూడులా కాంగ్రెస్ పార్టీ మొత్తం విషం కలిపింది, రేవంత్ రెడ్డి విషం కలిపి పెడతా ఉన్నాడు అనేటువంటి విషయం మన యొక్క పొన్నం ప్రభాకర్ వాళ్ళ గ్యాంగ్ మర్చిపోతున్నట్టుగా కనిపిస్తుంది. విషం పెట్టి మొత్తం దేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ గంపగుత్తగా చంపాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. దానికి పొన్నం ప్రభాకర్ గారు ఒత్తాసు పలికి బీజేపీ నాయకులను తిట్టడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గం. నిజం తెలుసుకొని ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాదు, ఈ దేశం కోసం, దేశ సమగ్రత కోసం, ఈ దేశం ఇంకా వందల సంవత్సరాలు ముందల పోవడం కోసం మేం పనిచేస్తూ ఉంటే మీరు ఆ రకంగా కాకుండా ఈ నిర్లజ్జగా ఏది పడితే అది మాట్లాడేసి ప్రజల ముందు అబాసుగా పాలు కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
మీడియా ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగొచ్చు, లేకుంటే అందరికీ ధన్యవాదాలు.